నమస్కారం. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. నా పేరు కవిత. ఇవాళ టాపిక్ ఏంటంటే అర్ధరాత్రి టైంలో అనవసరమైన శబ్దాలు. ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను అంటే దీనివల్ల మనందరం ఎప్పుడో ఒకసారి బాధపడే ఉంటాము. నేను కూడా చాలా బాధపడ్డాను, చాలా తిట్టుకున్నాను. అసలు ఎందుకు వీళ్ళకి ఇంత ఇంగిత జ్ఞానం ఉండదు అని చెప్పి అనుకున్నాను. దానిపైనే వీడియో అనమాట ఇవాళ. అయితే 3 రోజుల నుంచి మనం మోంతా తుఫాన్ ఎఫెక్ట్తో బాధపడుతున్నాము. తుఫాన్ తగ్గింది, సోమ మంగళ బుధవారం తగ్గింది. అయితే బుధవారం రోజు నైటు అర్ధరాత్రి 12:30కి మంచి గాఢ నిద్రలో ఉండగా పెద్ద సౌండ్, మా ఇంటి పక్కన ఎవరో బాంబు వేసినట్టు సౌండ్ అనమాట. అయితే అప్పుడే గాఢ నిద్రలో నుంచి ఆ సౌండ్కి మెలుకొని అసలు నిజంగా ఎవరో బాంబు వేసినట్టు అనిపించింది అనమాట. లేదంటే జనరేటర్ పేలిందా, లేదంటే ఉరుములు మెరుపులా, తుఫాన్ తగ్గింది కదా ఇప్పుడు ఉరుములు మెరుపులు ఏంటి, గాలి వానకి ఏమైనా జనరేటర్ పేలిందా, లేదంటే ఉరుములు మెరుపులా ఇంత శబ్దం వచ్చిందని ఒకటేసారి అలజడితో లేచినాం అనమాట. పిల్లలు కూడా అమ్మ ఏంటా సౌండ్, అమ్మ ఏంటా సౌండ్ అని చెప్పి ఉలిక్కి పడి లేచి కూర్చున్నారు. ఒక్కసారిగా నేను ఎంత ధైర్యంగా ఉండేదాన్ని కూడా గుండెల్లో ఏదో అలజడి అనమాట. ఆ సౌండ్కి గుండెల్లో ఏదో అలజడి. ఏదో ఒక నిమిషం తర్వాత అర్థమైంది అది క్రాకర్స్ పేలుస్తున్నారని చెప్పి అర్థమైంది. అసలు ఎంతకీ ఆగట్లేదు, ఒక 10 నిమిషాల వరకే కూడా ఆ క్రాకర్స్ ఆ సౌండ్స్ ఆగట్లేదు. ఏంటి అని చెప్పి తిట్టుకుంటూ పిల్లల్ని ఏం లేదమ్మా క్రాకర్స్ పేలుస్తున్నారని చెప్పి పడుకోబెట్టి నేను బయటకు వచ్చి తిట్టుకుంటూ బయటకు వచ్చి చూస్తే క్రాకర్స్ పేలుస్తున్నారు అర్ధరాత్రి 12:30కి. ఇంత వ్యక్తిగత స్వేచ్ఛ, ఇంత ఇతరుల స్వేచ్ఛకి భంగం కలిగించి ఇతరులు నిద్రపోతున్న టైంలో 12:30 టైంలో మీ పెళ్లి రోజుకో మీ పుట్టినరోజుకో క్రాకర్స్ కాల్చాలని అసలు మీకు ఎందుకు అనిపిస్తుంది? అందరికి ఇబ్బంది అవుతుందని చెప్పి అర్థమైతే లేదా? ఎందుకు అందరిలాగా అందరికీ బ్రెయిన్ ఎందుకు పనిచేయట్లేదు నాకు అర్థమైతలేదు అసలు. ఒక్కొక్కసారి రాజకీయ నాయకులు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు పుట్టినరోజులు ఉంటాయి కదా, ఆ పుట్టినరోజుల కార్యకర్తలు చేసే హడావిడిగా అంతా ఇంత ఉండదు. రాత్రి 12 గంటలకి కరెక్ట్ 12 గంటలకి నడి రోడ్డు పైన కార్యకర్తలు వచ్చి క్రాకర్స్ పేలుస్తూ ఓ ఇక ఒకటే పుట్టినరోజు శుభాకాంక్షలు పెద్ద పెద్ద సౌండ్స్ చేసుకుంటూ క్రాకర్స్ ఎంత అవైతే అరగంట అయినా ఆగవు, అవి అరగంట సేపు క్రాకర్స్ కాల్చుకుంటూ ఒకటే నినాదాలు చేస్తుంటారు. ఎందుకు ప్రజలందరికీ అసౌకర్యం కల్పించే పనులు మీరు ఎందుకు చేయాలి? మీరు మీ పుట్టినరోజుకో పెళ్లి రోజుకో అర్ధరాత్రి టైంలో 12, 12:30కి క్రాకర్స్ కాల్చి అందరిని ఇబ్బంది పెడుతున్నారు కదా. మీరు ఎంతో సంతోషంగా మీ మీ తల్లిదండ్రుల పుట్టినరోజుకో, మీ పిల్లల పుట్టినరోజుకో, లేదంటే మీ స్నేహితుల పుట్టినరోజుకో, లేదంటే మీ నాయకుడి పుట్టినరోజుకో ఇలా క్రాకర్స్ కాల్చి వాళ్ళకు స్పెషల్ విషెస్ చెప్దామనే ఆలోచనలతో ఇట్లా క్రాకర్స్ కాల్చి అందరిని ఇబ్బంది పెడుతున్నారు కదా. అయితే ఆ సౌండ్కి ఇబ్బంది పడ్డ వాళ్ళందరూ మిమ్మల్ని ఎన్ని శాపనార్థాలు పెడుతున్నారో మీ అర్థమవుతుందా మీకు? మీకు ఎన్ని శాపనార్థాలు పెడుతున్నారో తెలుసా? నేనే లేచిన ఏం రోగం పుట్టింది వీళ్ళకి ఈ టైంలో ఇంత సౌండ్ చేస్తున్నారు, ఏదో బాంబే పడ్డట్టు ఫీల్ అయిపోయినా గుండెల్లో దడాగట్లేదు, ఏం రోగం పుట్టింది వీళ్ళకి ఇట్లా క్రాకర్స్ కాలుస్తున్నారు అని చెప్పి చూసుకుంటూ తిట్టుకుంటూ నిలబడ్డా నేనే. ఇంకెంతమంది ఇంకెన్ని రకాల శాపనార్థాలు పెడతారు మీ పుట్టినరోజు నాడు మిమ్మల్ని? అర్థం చేసుకోండి ఒకసారి. అరే ఇప్పుడు నేను క్రాకర్స్ కాలుస్తే ఎవరికైనా ఇబ్బంది పడతారా? చిన్నపిల్లలు ఇబ్బంది పడతారేమో, ముసలి వాళ్ళు ఇబ్బంది పడతారేమో, పేషెంట్స్ ఉంటారు, హార్ట్ పేషెంట్స్ ఉంటారు. మా ఏరియాలో పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. ఇబ్బంది పడతారేమో అన్న ఆలోచన, ఇంగిత జ్ఞానం ఎందుకు రాదో నాకు అర్థమే కాదు అసలు. కొన్ని కొన్ని విషయాల్లో ఈ శబ్ద కాలుష్యం చేసే వాళ్ళు అందరికీ ఇబ్బంది అవుతుందేమో అని ఒక ఆలోచన వాళ్ళ మైండ్లో ఎందుకు మెదలదో, ఎందుకు రాదో నాకైతే అర్థం కాదు అసలు. ఎంత శబ్ద కాలుష్యం, రాత్రి 12:30కి అందరూ నిద్రపోతారని తెలియదా? తెలుసు కదా. మరి అంత రాత్రి 12:30కి ఎందుకు క్రాకర్స్ కాల్చాలి, ఎందుకు అంత సౌండ్ పొల్యూషన్ చేయాలి? వ్యవస్థ కూడా మారాలి. మన భారతదేశంలో చట్టాలు కూడా కొంచెం కఠినతరం అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంతలో విచ్చలవిడి స్వేచ్ఛతో చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. తెలివిలేని కొంతమంది మూర్ఖులు చేసే పనికి చాలామంది ప్రజలైతే ఇబ్బంది పడుతున్నారు. ఇంత విచ్చలవిడి స్వేచ్ఛ కూడా మన భారతదేశంలో పనికిరాదు అని చెప్పి ఇదందరం మనం ఎప్పుడో ఒకసారి ఫేస్ చేస్తున్నాము. మనం మాత్రం ఇలాంటి పనులు చేయకూడదు. ఒక సంకల్పం తీసుకోవాలి, ఎప్పుడు ఇతరులకు ఇబ్బంది కలిగించే పనులను ఎప్పుడు మనం చేయకూడదు. దానివల్ల మనం ఆ మాటలు వినకపోవచ్చు, కానీ ఒక్కొక్క ఇంట్లో నుంచి ఒక్కొక్క నోటి నుంచి ఎన్ని శాపనార్థాలు పెడతారో ఒక్కసారి గమనించగలరని చెప్పి నా మనవి. ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. నా వీడియో కనుక నా మాటలు కనుక నేను చెప్పిన టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you. ఉంటాను.